ఈ కథ విన్న తర్వాత మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అప్పుడే కొత్తగా పెళ్ళైన ఒక జంట మొదటి రాత్రి జరుపుకుంటున్నారు. వారిద్దరూ ఒక ప్రమాణం చేసుకున్నారు, ఎవరు వచ్చి పిలిచినా ఏం జరిగినా ఈ రాత్రి తలుపు తీయకూడదు అని. కొంత సమయానికి అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి తలుపు తీయమని తలుపు కొడతారు. కానీ ఆ యువజంట అస్సలు పట్టించుకోరు. అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు చాలాసేపు పిలిచి పిలిచి పాపం బాధపడి వెళ్ళిపోతారు. మరి కొంచెం సేపటి తర్వాత అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి తలుపు కొడతారు. వెంటనే వారి కుమార్తె ఇలా అనుకుంటుంది, అయ్యో మా అమ్మ నాన్న పిలుస్తున్నారు, ఏమైందో అనుకుంటూ వెళ్ళి తలుపు తీస్తుంది అమ్మాయి. ఆ సమయంలో ఆమె భర్త ఒక్క నిమిషం పాటు తనని తాను చాలా హీనంగా చూసుకుంటాడు. కొన్ని రోజులకి ఆ కొత్త జంటకి ఇద్దరు కుమారులు పుడతారు. తండ్రి చాలా సంతోషంతో బంధువులను పిలిచి పుట్టినరోజు వేడుక చేస్తాడు. మరి కొత్త కాలానికి ఒక ఆడపిల్ల పుడుతుంది వారికి. తండ్రి సంతోషానికి ఇక అవధులే ఉండవు. పుట్టినరోజు వచ్చే సమయానికి చాలా భారీగా ఏర్పాట్లు చేసి బంధువులనే కాకుండా ఊరి మొత్తాన్ని పిలిచి చాలా ఘనంగా పుట్టినరోజు వేడుక చేస్తాడు. భార్య అడుగుతుంది, అదేంటండి అబ్బాయిలకు చేసినట్లు కాకుండా అమ్మాయికి ఇంత ఘనంగా వేడుక చేస్తున్నారు అని. దానికి అతను చెబుతాడు, నీకు గుర్తుందా మన మొదటి రాత్రి రోజు ఏదో అవసరం ఉండి నా తల్లిదండ్రులు వచ్చి తలుపు తడితే నేను స్పందించలేకపోయాను. అదే నువ్వు నీ తల్లిదండ్రులు పిలవగానే వెళ్ళి వెంటనే తలుపు తీసావు. ఆ నిమిషంలో నా లోపం ఏమిటో నాకు తెలిసింది. నన్ను నేనే క్షమించుకోలేకపోయాను. తల్లిదండ్రుల పట్ల ఆ విధంగా ప్రవర్తించినందుకు నేను ఎంతగా సిగ్గుపడ్డానో నా జీవితంలో మర్చిపోలేను. కానీ భగవంతుడు నాకు ఇప్పుడు ఒక కుమార్తెనిచ్చాడు. నాకు ఏదైనా కష్టం వచ్చి తలుపు తడితే నా కూతురు నా కోసం వచ్చి నిలబడుతుంది అనే ధైర్యం నాకు కలిగింది. అందుకే నా ఆనందాన్ని ఇలా పంచుకుంటున్నాను అని చెప్పాడట. అంతే కదండి, తల్లిదండ్రులపైన కూతురికున్న ప్రేమ కొడుకులకి ఉండదు. ఒకవేళ అటువంటి కొడుకులున్న తల్లిదండ్రులుంటే వారు చాలా అదృష్టవంతులండి. మొత్తం కొడుకులందరూ ఇలానే ఉంటారని కాదు, కాకపోతే తల్లిదండ్రులను ప్రేమించేవారు కూడా ఉన్నారు, కానీ కొంతమంది మాత్రమే ఉంటారు. అదేవిధంగా ఒక ఆడపిల్ల తన తల్లిదండ్రులను ఏ విధంగా ప్రేమిస్తుందో అత్తమామలను కూడా అదేవిధంగా ప్రేమిస్తే ఏ తల్లిదండ్రులకైనా ఆ కోడలే కుమార్తె అవుతుంది. కోడలి ప్రేమే కూతురి ప్రేమగా మారుతుంది.